రేపే ఎంతో పవిత్రమైన ముక్కోటి ఏకాదశి. వృశ్చిక రాశి వారికి అదృష్ట దేవత తలుపు తట్టబోతోంది. ఊహించని పరిణామాలు జరగబోయేది ఇదే. వృశ్చిక రాశి వారికి వారి జీవితంలో రేపటి నుండి ఎటువంటి పరిణామాలు కలగబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉంటుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు అయితే కలగబోతున్నాయి కూడా క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదండి. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులను చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశివారు వ్యవహారాలన్నీ కూడా చక్కబెడతారు. ఏవి జరిగినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. భవిష్యత్తుకు సంబంధించినటువంటి కీలక నిర్ణయాలను కూడా తీసుకుంటారు. ప్రారంభించిన పనులను, ఇబ్బందులను కూడా అధిగమిస్తారు. మీ యొక్క ప్రతిభ, పనితీరుకు ప్రశంసలు కూడా లభిస్తాయి. సాయిబాబా సచ్చరిత్రను చదివితే మీకు అంతా కూడా బాగుంటుంది. లక్ష్యాలు కూడా నెరవేరుతాయి. శుభం చేకూరుతుంది. చేపట్టిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ఊహించిన దానికన్నా కూడా అధిక ఫలితం దక్కుతుంది. ఆర్థికంగా అనుకూలత ఉంటుంది. వ్యాపారంలో మంచి ఫలితాలను కూడా మీరు సాధిస్తారు. ఒక్క వ్యవహారంలో మీరు ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు కూడా లభిస్తాయి. బుద్ధిబలంతో అనుకున్నది సాధిస్తారు. వారాంతంలో మీరు అనుకున్నది సాధించే అవకాశాలు అయితే ఉన్నాయండి. పూర్వపుణ్యం మిమ్మల్ని రక్షిస్తుంది. ఇష్ట దైవారాధన మీకు అన్నింటా కూడా శుభాన్ని చేకూర్చుతుంది. ఈ రాశివారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవచ్చు. ఈ ఏడాదిలో మీరు ఎంత అంకిత భావంతో పనిచేస్తే అంత మంచి ఫలితాలు అయితే కలుగుతాయండి. ఉద్యోగులు ఆఫీస్లో జరిగే పాలిటిక్స్ కొంచెం దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. ఈ రాశివారి జీవితంలో ఈ సమయంలో చాలా శుభ ఫలితాలు అయితే పొందబోతున్నారు. అలాగే వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గోచార పరంగా చూసుకున్నట్లయితే 4వ స్థానంలో శని సంచారం అంటే అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురుడు కళత్ర స్థానంలో అనుకూలంగా సంచరించడం చేత వృశ్చిక రాశికి 2024 సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా 2024 సంవత్సరం వృశ్చిక రాశి వారికి జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా గురుడు 6వ స్థానంలో సంచరించడం చేత ఆ సమయంలో కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రు బాధలు కొంచెం కనిపిస్తున్నాయి. మే నెల నుండి డిసెంబర్ వరకు కూడా గురుడు కళత్రములో అనుకూలంగా ఉండడం చేత వృశ్చిక రాశి వారికి వృత్తి ఉద్యోగపరంగా శుభ ఫలితములను మరియు అనుకూల ఫలితములను కూడా ఇస్తాడు. ఈ రాశి ఉద్యోగస్తులకు 2024 సంవత్సరం అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చును. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు బాధ్యతలు కూడా పెరుగుతాయి. వ్యాపారస్తులకు 2024 సంవత్సరం ద్వితీయార్థం వ్యాపార పరంగా కూడా కలిసి వస్తుందండి. రైతాంగం మరియు సినీ రంగాల వారికి 2024 సంవత్సరంలో మధ్యస్థ ఫలితాలు అయితే ఉన్నాయి. ఈ రాశి స్త్రీలకు 2024 సంవత్సరం ప్రథమార్థం శత్రుపీడ ఉంటుంది. అయితే ద్వితీయార్థం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మొత్తం మీద 2024 వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతోందండి. 2024 సంవత్సరంలో ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాల యందు కలిసి వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. జీవిత భాగస్వామితో ఈ సంవత్సరం ఆనందంగా ఆహ్లాదకరంగా కూడా గడుపుతారు. శత్రువుల వలన కొంత బాధ కూడా కలుగుతుంది. ఈ రాశివారు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా విశ్వసించవద్దని, ప్రతి విషయాన్ని కూడా అతిగా ఆలోచించవద్దని సూచించారు. 2024 సంవత్సరం వృశ్చిక రాశి జాతకులకు కెరియర్ పరంగా అనుకూలమైన సంవత్సరం అని చెప్పుకోవాలి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శత్రు బాధ కొంత ఉన్నప్పటికీ కూడా ప్రమోషన్లు, ధనలాభం వంటివి అనుకూల ఫలితాలను ఇచ్చును. ఈ రాశి వారికి 2024 కెరియర్ పరంగా జనవరి నుండి ఏప్రిల్ వరకు మధ్యస్థ ఫలితములు, మే నుండి డిసెంబర్ వరకు కూడా అనుకూల ఫలితములు కూడా కలుగును. 2024 సంవత్సరం వృశ్చిక రాశి జాతకులకు ఆరోగ్యపరంగా మధ్యస్థ ఫలితములు ఉన్నాయి. మొదటి 6 నెలలు వృశ్చిక రాశి జాతకులకు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు కలిగే సూచనలు అయితే గోచరిస్తున్నాయి. 2024 ద్వితీయార్థంలో ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. ఈ రాశివారు 2024లో ఆరోగ్యం మీద శ్రద్ధ వహించడం మంచిది. ఈ రాశివారు ఆరోగ్యపరంగా శారీరక శ్రమ, యోగాభ్యాసం వంటివి చేసుకోవడం వలన కొన్ని శుభ ఫలితాలు కూడా కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఈ రాశివారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గము ఎదుగుదలలో ముఖ్య పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ మరికొందరికి ఇబ్బందులు కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి.
వీరు అనేక మందికి శత్రువులు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశివారి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా ఉంటుంది. ధైర్య సాహసంతో చేసిన నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలను వీరు మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు కలుగుతాయి. ఈ రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి వీరు అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలము కూడా కొనసాగుతుంది. విరోధము కూడా ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి ముఖ్యమైన సమయాలలో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూస్తున్న సహాయం అయితే అందదు. ఈ కారణం చేత అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాల పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. ఈ రాశివారు పోలీసు అధికారులుగాను, న్యాయమూర్తులుగాను, భూమి సంబంధిత వ్యాపారులుగా కూడా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము వీరిని ఇబ్బందులకు గురిచేస్తాయి. వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి కూడా అధిక విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు వారి యొక్క కాలాన్ని కూడా గడుపుతారు. ఈ రాశివారు ఈ సమయంలో కొన్ని పరిహారాలను అయితే ఆచరించాల్సి ఉంది. అవేంటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త అనేది చాలా అవసరము. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా సరే చాలా మంచి ఫలితం వీరికి లభిస్తుంది. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలున్నప్పుడల్లా మీ నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వేరలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు కూడా చాలా దూరంగా ఉండండి. చూసారు కదండి వృశ్చిక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.